మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి దృశ్యం బాన్సువాడ పరిసర ప్రాంతాల్లో నిన్నటి నుంచి చాలా బలంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి కంటే ఈరోజు చాలా ఇది క్లౌడ్ బస్ట్ అంటారు చూడండి, ఆ విధంగా మనకు కురుస్తున్నట్టు కనబడతా ఉన్నది. ఉదయం రాత్రంతా చినుకు చినుకుగా సన్నగా కురిసినప్పటికీ ఉదయం 6 గంటల నుండి ఇప్పుడు సుమారు 10 గంటలు అవుతున్నది. 10 గంటల సమయం వరకు ఎంత పెద్ద వాన మీరు చూడండి. చుట్టుపక్కల జనజీవనం అంతా స్తంభించిపోయింది. ఎవ్వరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. కుంటలు, కాలువలు, చెరువులు, తూములు, నిజాం సాగర్ కూడా నిండిపోయింది. 20-25 గేట్లు వదిలేసినారు. మంజీరా నది ఫుల్లుగా పారుతా ఉన్నది. అదృష్టం కొద్ది ఏంటంటే ఈ ప్రాంతంలో కొంచెం కరెంటు మాత్రం ఉంది. ప్రజలంతా ఎప్పుడు వానదేవుడా ఈ వాన ఆపేసి అందరినీ వానదేవుడు శాంతింపజేసేటట్టు ప్రార్థనలు చేస్తున్నారు. మీరు శాంతించి ప్రజలకు ఈ అసౌకర్యం నుంచి విముక్తి కలిగించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇది బాన్సువాడకు సంబంధించినటువంటి వార్త. ధన్యవాదాలు.